సంగారెడ్డి జిల్లా ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు వీలుగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జరిపిస్తున్న మొబైల్ యాప్ సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను సూచించారు. ఆందోల్ మండలం సంగుపేటతో పాటు చౌట్కూరు మండల కేంద్రంలో కొనసాగుతున్న ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియను జిల్లా కలెక్టర్ గురువారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సర్వేయర్లు ఇంటింటికి తిరుగుతూ ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న అర్జీదారుల వివరాలను సేకరిస్తున్న తీరును పరిశీలించిన కలెక్టర్ వారికి సూచనలు చేశారు. రోజుకు ఎన్ని కుటుంబాల వివరాలు నమోదు చేస్తున్నారో ఆరా తీశారు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ పొరపాట్లకు తావు లేకుండా దరఖాస్తుదారుల వివరాలను ఆన్లైన్ మొబైల్ యాప్ లో జాగ్రత్తగా నమోదు చేయాలన్నారు. ఈ నెలాఖరులోగా నూటికి నూరు శాతం సర్వే పూర్తి అయ్యేలా ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలన్నారు. శిథిలావస్థకు చేరిన పాతకాలం నాటి ఇళ్లలో నివాసం ఉంటున్న వారు ఎవరైనా ఉంటే వాటి స్థానంలో కొత్త ఇళ్లు నిర్మించుకునేందుకు ముందుకు వస్తే అలాంటి వారి వివరాలను కూడా పూర్తి స్థాయిలో సేకరించి సర్వే యాప్ లో పొందుపరచాలన్నారు. అర్హత కలిగిన కుటుంబాలకు ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో నిరంతర ప్రక్రియ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్న దృష్ట్యా దరఖాస్తుదారుల వివరాలు నమోదులో పొరపాట్లు లేకుండా జాగ్రత్తలు పాటించాలని హితవు పలికారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఏమైనా సందేహాలు ఉంటే మున్సిపాలిటీ పరిధిలోని వార్డులో అధికారిని, గ్రామంలో ఉండేవారు పంచాయతీ కార్యదర్శిని సంప్రదించవచ్చునని ఈ సందర్భంగా కలెక్టర్ అన్నారు. కలెక్టర్ వెంట పీడీ మెప్మా గీత, ఆర్డీఓ పాండు, తహసీల్దార్ విష్ణుసాగర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.